వీళ్ళు చేస్తా ఉన్న కుట్రలు మీరే చూస్తా ఉన్నారు వీళ్ళు చేస్తా ఉన్న ఏ స్థాయిలో కుట్రలు ఉన్నాయో మీరే గమనిస్తూ ఉన్నారు మామూలుగా ఒక ప్రభుత్వాన్ని ప్రజలు ఎన్నుకుంటారు ఆ ప్రభుత్వం అరవై నెలల పాటు ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేస్తుంది దానికోసం ప్రజలు ప్రజాస్వామ్యంలో ఓటు వేస్తారు అలాంటిది అలాంటి ప్రభుత్వాన్ని అలాంటి ప్రభుత్వాన్ని దెబ్బతీయడం కోసం అలాంటి ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెట్టడం కోసం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఈయన ఢిల్లీతో కలిసి ఏ స్థాయిలో కుట్రలు పన్నుతా ఉన్నారో మీరే చూడండి అవ్వ తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ దగ్గరుండి వీళ్ళే అవ్వ తాతలకు ఇంటికే వచ్చే పెన్షన్ దగ్గరుండి వీళ్ళే రాకుండా చేశారు నేను అడుగుతా ఉన్నా అవ్వా తాతలకు ఇన్ని నెలలుగా ఇన్ని సంవత్సరాలుగా మీ జగన్ అవ్వాతాతలకు ఇంటికి నేరుగా పెన్షన్ పంపిస్తా ఉన్నాడు ఎన్నికలకు రెండు నెలల ముందు చంద్రబాబు నాయుడు కుట్రలు పన్న ఆ అవ్వాతాతలకు ఇంటికి ఇంటికే వచ్చే పెన్షన్ రాకుండా చేస్తే ఆ అవ్వాతాతలు రెట్టించిన ఉత్సాహంతో జగన్ కు ఓటు వేయరా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ కుట్రలు పన్నుతూ కుతంత్రాలు పన్నుతూ జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో చివరిలో జగన్ ఏదైతే బటన్లు నొక్కాడో ఆ బటన్లు నొక్కిన సొమ్మును కూడా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలకు రాకుండా ఢిల్లీ వాళ్ళతో వీళ్ళంతా కుట్రలు చేస్తూ అడ్డుకునే కార్యక్రమం చేస్తా ఉంటే సాక్షాత్తు మీ జగన్ ఒక ముఖ్యమంత్రిగా ఏకంగా కోర్టుకు వెళ్లి జరుగుతా ఉన్న అన్యాయాన్ని ప్రశ్నిస్తూ కోర్టులో కేసులు వేసే పరిస్థితి లేకి ప్రజాస్వామ్యం దిగజారిపోయింది ఏనంటే వీళ్ళని ఏమనాలి అని చెప్పి అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా ఈ రోజు మీ జగన్ బటన్లు నొక్కినేటివన్నీ కూడా ఈ రోజు ఎన్నికలు వస్తున్నాయని కొత్తగా నొక్కినేటివి కాదు జగన్ ఈ రోజు బటలు నొక్కినేటివన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాలలో ప్రతి సంవత్సరం జగన్ బటన్ నొక్కుతూ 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 ఉన్న స్కీములకే బటన్లు నొక్కాడు జగన్ కొత్తగా వచ్చినటివి కాదు వీటికి అసెంబ్లీలో బడ్జెట్ అసెంబ్లీలో బడ్జెట్ ద్వారా ఆమోదం కూడా తెలిపినేటివి వాళ్ళ అటువంటివి అరవై నెలల కథ దేవుడెరుగు యాభై ఏడు నెలలు కాకబునిపే జగన్ను కట్టడి చేయడం కోసం ఢిల్లీతో కుట్రలు బన్నీ ఆ బటన్లు నొక్కిన సొమ్మును నా అక్క కుటుంబాలకు రాకుండా అడ్డు తగిలే దౌర్భాగ్యము పరిస్థితి లేకి వీళ్ళంతా దిగజారిపోయారు అని అంటే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా నేను ప్రతి అక్క చెల్లెమ్మకు చెప్తా ఉన్నాను వారి కుటుంబ సభ్యులకందరికీ కూడా చెప్తా ఉన్నది ఒకటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని నెలలు ఏ పథకం ఎప్పుడు ఇస్తుందో ఏ పథకం ఎప్పుడు వస్తుందో మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా బి జగన్ ఏకంగా ఒక క్యాలెండర్ ఇచ్చి ఏ నెలలో ఏ పథకం వస్తుంది అని చెప్పి ఇచ్చిన పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది మీ బిడ్డ పాలనలో కాదా అని అడుగుతా ఉన్నా మరి ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు మీ జగన్ క్రమం తప్పకుండా క్యాలెండర్ లో చెప్పిన విధంగా ప్రతి నెలా ఇస్తూ పోతా ఉన్న మీ జగన్ కు ఇబ్బందులు పెట్టడానికి చివరిలో కట్టడి చేస్తే మాత్రం నా అక్క చెంటా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఓటనే అస్త్రంతో చంద్రబాబు నాయుడుకు ఆయన చేస్తా ఉన్న కుట్రలకు గట్టిగా బుద్ధి చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నాను మీ బిడ్డగా మీ బిడ్డగా నేను మాట చెప్తా ఉన్నా వీళ్ళు ఎవరు అడ్డుకున్నా కూడా మీ బిడ్డ విజయాన్ని ఆ దేవుడు దయా మీ చల్లని ఆశస్లో ఉన్నంత కాలం ఏ ఒక్కడు ఆపలేడు అని మీ బిడ్డ చెప్తా ఉన్నాడు మళ్ళీ మీ బిడ్డే అధికారం వస్తాడు జూన్ నాలుగున అధికారం వచ్చిన వెంటనే ఒక వారంలోనే ఈ బటన్లన్నీ కూడా క్లీన్ చేస్తాడు క్లియర్ చేస్తాడు మీ బిడ్డ అని చెప్తా ఉన్నాడు ప్రతి ఒక్కరిని కూడా ఒకటే ఒకటి గుర్తు మనం చెప్తా ఉన్నా కుట్రలు చేస్తా ఉన్నా ఈ చంద్రబాబు దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి ఎందుకంటే చంద్రబాబు జగన్ మాదిరిగా బటన్లు నొక్కలేదు గతంలో చంద్రబాబు పట్నాలుగా ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు ఆయన మీ జగన్ కన్నా ముందు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు కానీ ఏ రోజు అదే రాష్ట్రం అయినా అదే బడ్జెట్ అయినా ఏ రోజు చంద్రబాబు ప్రజల కోసం అక్కచెల్లెమ్మల కుటుంబాల కోసం బటన్లు నొక్కలేదు ఏ ఒక్క అక్కచెల్లెమ్మకు డబ్బులు ఇచ్చిన పరిస్థితి ఎప్పుడూ లేదు ఏ పథకమూ లేదు కానీ మీ బిడ్డ అలా కాదు ఈ ఐదు సంవత్సరాలలో ఈ యాభై ఎనిమిది యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ నూట ముప్పై బటన్లు నొక్కాడు ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నాకచెల్ల మన కుటుంబాల ఖాతాలకు మీ బిడ్డ పంపాడు కాబట్టి మీ జగన్ దగ్గర చంద్రబాబు మాదిరిగా డబ్బులు ఉండకపోవచ్చు చంద్రబాబు దగ్గర ప్రజల ప్రజలను దోచేసిన సొమ్ము చాలా ఉంది ఆ దోచేసిన సొమ్ములో చంద్రబాబు ప్రజలకు పేదలకు లోబర్చుకునే దానికి మోసం చేసేందుకు ఎన్నికల రోజు రెండు వేలు ఇస్తాడు మూడు వేలు ఇస్తాడు కొన్ని కొన్ని చోట్ల నాలుగైదు వేలు కూడా ఇస్తాడు కానీ నేను ప్రతి ఒక్కరికి కూడా ఒకటే చెప్తా ఉన్నా నా అక్క చెల్లెమ్మల కుటుంబాలందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా ఆ డబ్బు చంద్రబాబు ఇచ్చేది ఎన్నికల రోజు మాత్రమే ఇచ్చే డబ్బు ఆ డబ్బంతా మనదే మన దగ్గర దోచేసిన సొమ్మే కాబట్టి ఆయన ఇస్తే ఏ ఒక్కరు వద్దు చెప్తా ఉన్నా కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి నేను మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు జరుగుతా ఉన్నది ఈ రోజు రాష్ట్రంలో జరుగుతా ఉన్నది ఈ రోజు క్లాస్ వార్ జరుగుతా ఉంది పేదవాడు ఒకవైపున పెత్తం దాని మరోవైపున ఉండే ఈ రోజు యుద్ధం జరుగుతూ ఉంది ఇది ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా ఎవరు మీకు మంచి చేశారు ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసే ముందు మీ ఇంట్లో ఉన్న మీ భార్యలతో మాట్లాడండి మీ ఇంట్లో ఉన్న ఆడపరుషులతో మాట్లాడండి మీ ఇంట్లో ఉన్న మీ అవ్వ తాతలతో మాట్లాడండి చిన్న అని చెప్పి పిల్లలను కూడా వదిలేయద్దండి పిల్లల అభిప్రాయం కూడా తెలుసు తెలుసుకోండి తెలుసుకున్న తర్వాత ఎవరి వల్ల ఏ ప్రభుత్వం వల్ల ఎవరి వల్ల మీ ఇంటికి మీ కుటుంబానికి మంచి జరిగిద్ది ఎవరు ఉంటే ఆ మంచి కొనసాగుతుంది అన్నది మాత్రమే మీరు వేసే ఓటును డిసైడ్ చేసేట్టుగా పెట్టుకోమని కోరుతా ఉన్నా ఈ విషయం చెప్పడం చాలా అవసరం కాబట్టి ఖచ్చితంగా చెప్తా ఉన్నా అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్న భూములకు సంబంధించిన విషయం గురించి రాజా నాకు కింద మాట్లాడాడు ఈ విషయం నాకు తెలుసు అన్ఫార్చునేట్గా ప్రాసెస్లో ఉన్న ఫైలు క్లియర్ చేయలేకపోయాం ఈ లోపల అనుకోకుండా ఊహించిన విధంగా వేగంగా షెడ్యూల్ ప్రకటించారు షెడ్యూల్ అంత వేగంగా ప్రకటిస్తారని కూడా ఎవరూ అనుకోలేదు కానీ వేగంగా వాళ్ళు షెడ్యూల్ ప్రకటించి ఎలక్షన్ పోస్ట్ పోన్ చేసిన కార్యక్రమంలో అనుకున్న మేరకు నేను చేయలేకపోయా కానీ ఇదే ఇదే ఇక్కడే నిలబడి నేను చెప్తా ఉన్నా ఈ భూములకు సంబంధించి ఈ గ్రామం స్పెషలికి సంబంధించి ఈ భూములకు సంబంధించి రాజా ఏదైతే నాకు చెప్పాడో అది మనం అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సాల్వ్ చేసి మళ్ళీ మీ అందరి సమక్షంలోనే మీటింగ్ పెట్టి మళ్ళీ మీ అందరికీ మంచి చేస్తారని మాత్రం సబియంగా తెలియజేస్తా ఈ విషయాలన్నీ కూడా చెబుతూ మీ అందరితో కూడా నేను కోరేది ఒకటే జరగబోతా ఉన్న ఈ కురుక్షేత్రంలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఒక్క సీటు కూడా తగ్గేందుకే వీల్లేదు సిద్ధమేనా ఎక్కడో అక్కడో ఎక్కడో మన గుర్తు తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్నా మన గుర్తు ఫ్యాన్ చెల్లి మన గుర్తు ఫ్యాన్ అక్క మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాన్ మంచి చేసే ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి ఈ విషయాలన్నీ కూడా గుర్తు పెట్టుకోని సభినీయంగా మీ అందరికీ మనవి చేస్తూ నా కొడి పక్కన